హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో పాలకూరతో ఒక మంచి కర్రీ చేసుకుందామండి. అసలు పాలకూర దగ్గరికి రాని పిల్లలకి ఇలా కొత్త కొత్తగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. ముందుగా నేను అయితే ప్యాన్లో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. పోపు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలని వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. నాకు ఉల్లిపాయలు వేసే వీడియో అనేది మిస్ అయిందండి. దీంట్లో కాస్త కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ మనం ఉల్లిపాయలని అయితే ఫ్రై చేసుకుంటూ ఉందామండి. ఇక్కడ నేను ఒక రెండు కట్టల వరకు పాలకూర అనేది తీసుకున్నాను. ఈ పాలకూరల కాడలు అనేవి నేను కట్ చేసేసుకొని దీనిని ఒక రెండు మూడు సార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసి వేసుకోవాలి అండి. నాకు ఉల్లిపాయలు అనేవి ఇలా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువగా బ్రౌన్ కలర్లో వేగాల్సిన పని లేదు. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం నీట్గా కడిగి క్లీన్ చేసుకున్న పాలకూరని అయితే దీంట్లో వేసేసుకుందాము. మరి ఎక్కువగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయితే మనం పాలకూర వేసిన తర్వాత అవి మాడిపోతాయి అండి. సో సాఫ్ట్గా అయ్యేలాగా చూసేసుకోండి. ఇప్పుడు ఈ పాలకూర ఉల్లిపాయలు కలుపుతూ మనము ఫ్రై చేసుకుందాము. మీకు నచ్చితే దీంట్లో టొమాటో కూడాను వేసుకోవచ్చు అండి. కొంతమంది టొమాటో పాలకూర కాంబినేషన్ తినకూడదు అని చెప్తున్నారు కాబట్టి మరి ఎక్కువగా కాకుండా టేస్ట్ కోసం ఒకటి రెండు వేసుకున్నా పర్లేదు. ఇలా నేను కలుపుతూ పాలకూరను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలు పాలకూర ఆకుకూరలు దగ్గరికి రానివ్వరు కాబట్టి వాళ్ళకి మనం ఇలా కొత్త కొత్తగా టేస్టీగా హెల్తీగా చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అలానే వాళ్ళకి బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడాను బాగా అందుతాయి. చూడండి, పాలకూర అయితే చక్కగా మగ్గిపోయింది కదా. దీంట్లోని వాటర్ మొత్తము పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు సోయా చింక్స్ నేను వేడి నీటిలో వేసుకొని వాటర్ని మొత్తం కూడాను పిండి దీంట్లో వేసేసుకున్నానండి. సోయా చింక్స్లో హై ప్రోటీన్ ఉంటుంది, పిల్లకి చాలా మంచిది. ఒట్టిగా ఈ సోయా చింక్స్ తీసుకోమంటే ఎవ్వరు కూడాను తినడానికి ఇష్టపడరు, పెద్దవాళ్ళు కూడాను. ఇలా చక్కగా పాలకూరలో వేసుకొని తింటే మనకి కొత్తగా ఉంటుంది, రుచి కూడాను బాగుంటుంది. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇలా కలుపుకుంటూ నేను సోయా చింక్స్లోని తేమ అలానే పాలకూర కూడాను చక్కగా ఫ్రై అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, దీంట్లోని తేమ మొత్తము పోతుంది. మరీ ఎక్కువగా తేమ ఉంటే కర్రీ అనేది బాగుండదండి. సో ఇలా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఇది మొత్తం చక్కగా ఫ్రై అయ్యింది అన్నప్పుడు మధ్యలో ఒక గుంటలాగా చేసేసుకొని దీంట్లో ఒక ఎగ్ అనేది పగలకొట్టుకొని వేసుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది సోయా చుంక్స్ అనేవి టేస్ట్ ఇష్టపడరు కాబట్టి పాలకూర ఇలా వాళ్ళు ఇలా ఎగ్ వేసామంటే ఎగ్ పొరుట్లాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా ఎగ్ వేసిన తర్వాత ఒక నిమిషం వేగిన తర్వాత దాన్ని ఇలా మనము పీసెస్ లాగా కట్ చేసుకొని మొత్తంకి కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి అండి. అప్పుడు చక్కగా ఎగ్ పొరుట్లాగా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్గును కూడాను ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మొత్తం కూడాను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. అలానే రుచికి తగినంత కారం కూడాను వేస్తున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేయడం వల్ల వన్ టేబుల్ స్పూన్ వరకే కారం తీసుకున్నానండి. మీరు తినే స్పైస్ని బట్టి చూసి వేసేసుకుంటే సరిపోతుంది. పాలకూర అనేది నాలుగు కప్పులకి ఒక హాఫ్ కప్ వరకు సోయా చింక్స్ తీసుకోండి, సరిపోతుంది. లాస్ట్లో సాల్ట్ని చూసి వేసుకోండి, ఎందుకంటే ముందు వేయడం వల్ల ఈ సోయా చింక్స్ అనేవి ఉప్పును తీసుకొని అవి ఉప్పగా అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. అలానే లాస్ట్లో స్టవ్ తీసే ముందు గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసామంటే ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వ్ అవుట్ చేసేసుకుందాము. చక్కగా దీన్ని వేడివేడి అన్నంలో చపాతీ కానీ పూరి, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. పిల్లలు తినకపోతే ఆకుకూరలు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చితే మీరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.